ఈ ప్రభుత్వం అధికారంలోకి రాబోయే ముందు గత ప్రభుత్వం యాప్లతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది. మేము బోధనేతర కార్యక్రమాలన్నీ రద్దు చేస్తామని చెప్పిన గౌరవ మంత్రి లోకేష్ గారికి ఈ బిఆర్టిఎస్ రోడ్డు ప్రక్కనే ఉన్న ఈ ధర్నా శిబిరాన్ని ఒక్కసారి చూడాలని వారిని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా చూడాలని చెప్తున్నాం. మీ ప్రపంచ బ్యాంకు యాప్తో చూడాలని చెప్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. నీ ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకం మూడున్నర లక్షల మంది విద్యార్థుల్ని ప్రభుత్వ బడి నుంచి ప్రైవేటు బడికి తీసుకెళ్లిందా కాదా మంత్రి గారు సమాధానం చెప్పాలి. మీ చిలక పలుకులు, హలో, మీ చిలక పలుకులు కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ప్రిన్స్ మంత్రి గారు, ఓఎస్టీ గారు, మంత్రి గారు, ప్రతి వాళ్ళు చెప్తున్న మీ చిలక పలుకులు ఇంకా ఉపాధ్యాయుల దగ్గర పదహారు నెలలు దాగినాయి. ఇక సగం మీ సాల్ట్ పథకం రద్దు. మా పోరాటానికి నాంది పలికిస్తాం. మా మీ సాల్ట్ పథకం రద్దు కాకుండా, మీ సాల్ట్ పథకం రద్దు కాకుండా, మీ సమగ్ర శిక్ష ప్రవేశపెట్టే కార్యక్రమాలు రద్దు కాకుండా ఈ బోధనేతర కార్యక్రమాలు రద్దయ్యే అవకాశమే లేదు. అందుకనే చెప్తున్నాం, మీ ఆరు సంవత్సరాల మట్టి మీ విద్యారంగ సంస్కరణలు ఆరున్నర లక్షల మంది విద్యార్థుల్ని ప్రైవేటు బాట పట్టించినాయి. రెండున్నర లక్షల మంది ఉపాధ్యాయుల్లో లక్ష యాభై ఒక్క వేల మందికే కుదించినాయి. ఇవాళ పిల్లవాడికి ఎనిమిదవ తరగతి చదివే పిల్లవాడికి రెండవ తరగతి పుస్తకాలు కూడా చదువుకోవడానికి కారణం మీ యొక్క విద్యారంగ సంస్కరణలే. అందుకనే విద్యారంగ సంస్కరణల మీద మా FAPTO అడుగుతుంది ఏమంటే, మీరు ఖచ్చితంగా శ్వేతపత్రాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు శ్వేతపత్రాన్ని ఇవ్వాల్సిందే అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు మీరు ఎన్ని మాటలు చెప్తా ఉన్నారు, మీరు ఎన్ని మాటలు చెప్తా ఉన్నారు, ఉపాధ్యాయులు దొంగలా, ఉపాధ్యాయులు దొంగలా? ఇంతమంది దొంగలైతే నీకు tenth class results seventy eight percent ఎలా వస్తుంది? మీరందరూ మంత్రులుగా ఎలా ఉంటారని అడుగుతున్నాం. మా ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో బోధించమంటే ఈరోజు నాణ్యమైన విద్య వచ్చింది. ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కులం పేరుతో, మతం పేరుతో ఉన్మాదం జరుగుతున్నా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మతం కులాన్ని పక్కన పెట్టి సమైక్య భావాన్ని మా ఉపాధ్యాయులే పెంపి పోషిస్తున్నారు. దీనికి సిద్ధపడమని చెప్తా ఉన్నాం. అందుకనే ప్రభుత్వ పాఠశాల ఉండాలని కోరుకుంటున్నాం. మా ప్రభుత్వ పాఠశాల లేకుండా ప్రైవేటైజేషన్ చేయడం కోసం ఇంతమంది అధికారులు అవసరమా? మేము కూడా కూడా ఇదే వేదిక నుంచి చెప్తా ఉన్నాం అధికారులకి, మా ఉపాధ్యాయుల్ని కించపరుస్తూ మా పాఠశాలలకు వచ్చి మీ ఉపాధ్యాయులు సరిగ్గా పాఠాలు చెప్పటం లేదని అదిరించి బెదిరించే ప్రతి విద్యాశాఖ అధికారికి ఈ FAPTO నుంచి చెప్తున్నాం, మీరు ఒక్క నెల రోజులు మీరు ఒక్క నెల రోజులు ఉపాధ్యాయుడిగా మారి మా పాఠశాలకు రావాలని చెప్తా ఉన్నాం. ఇదే వేదిక మీద నుంచి చెప్తున్నాం, ఇక నుంచి ఎంఈఓ వన్ కూడా, ఇక నుంచి ఎంఈఓ వన్ గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక నుంచి పాఠశాలకు కూడా అడుగు పెట్టనివ్వం, అంగీకరించాం. దీన్ని కూడా తేల్చుకునే ప్రయత్నం. అందుకనే ఇక్కడ వేదిక మీద ఉన్న ఫ్యాప్టో పది సంఘాలే కాదు, బయట ఉన్నటువంటి ఉపాధ్యాయులు నలభై నాలుగు సంఘాలతో మాట్లాడాం. అందరూ సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. పదవ తారీఖు నుంచి పదవ తారీఖు నుంచి పిల్లల హాజరు, విద్యార్థి ఉపాధ్యాయుల హాజరు, మిడ్ డే మీల్ ఈ మూడు తప్ప మిగిలిన ఏవి కూడా బాయ్కాట్. దీనికి సిద్ధం, దీనికి సిద్ధం. ఏది పిడికిలు బిగించండి, బిగించండి, పిడికిలు బిగించండి. ఐక్యత, ఫ్యాప్టో ఐక్యత. ఇంకా చివరిలో ఒక్క మాట, చివరిలో ఒక్క మాటే కామ్రేడ్స్, చివరిలో ఒక్క మాటే, ఒక్క మాటే చెప్పదలసింది.